మాటల్లేవ్,మాట్లాడుకోవడాల్లేవ్, మాట వింటే సరేసరి, లేదంటే ఎవరి దారి వారిదే. ఖేల్ ఖతం, దుకాణం బంద్. సన్నిహితుడైనా సరే, నమ్మకస్తుడైనా సరే, కొమ్ములు తిరిగిన రాజకీయ పండితుడైనా సరే, ఎవరికైనా ఒక్కటే సూత్రం, ఫలానా సీట్లో ఫలానా సిట్టింగు గెలవడు అని ఫీడ్ బ్యాంక్ వచ్చిందంటే చాలు మొహమాటం లేకుండా ఉద్వాసన పలుకుతున్నారు. ఇదే ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్న ఎన్నికల స్ట్రాటజీ.
ఏపీలో మరోసారి అధికారమే లక్ష్యంగా వైసీపీ అనుసరిస్తున్న వ్యూహం సొంత పార్టీ నేతలకే దిమ్మ తిరిగిపోతుంది. టికెట్ కోసం రాయబారాలు, పార్టీ మారుతామన్న బెదిరింపులు, నియోజకవర్గంలో ఆందోళనలు, ఇలా దేనికి జంకడం లేదు వైసీపీ అధిష్టానం. సిట్టింగ్లు స్థానచలనానికి అంగీకరిస్తే సరేసరి, లేదంటే ప్లాన్ బిని అమలు చేస్తున్నారు సీఎం జగన్. కొత్త వారిని వెంటనే తెరపైకి తెచ్చి నియోజకవర్గంలో గిరగిరా తిప్పేస్తున్నారు. ఇప్పటి వరకు ఏడు జాబితాలను విడుదల చేసిన వైసీపీ అధిష్టానం మరో జాబితా విడుదలకు కసరత్తు చేస్తుంది. సామాజిక, ఆర్థిక సమీకరణాల లెక్కలు వేస్తూ నియోజకవర్గ ఇన్ఛార్జీలను నియమిస్తుంది. ఇప్పటి వరకు అరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించింది. ఇందులో ముప్పై ఒక్క మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను, ఏడుగురు ఎంపీలను నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టారు. మిగతా సిట్టింగ్లకు స్థానచలనం కల్పించింది. నియోజకవర్గాలకు కొత్త కోఆర్డినేటర్లను నియమించిన తర్వాత కూడా మార్పులు చేస్తుంది వైసీపీ. ఆ స్థానం నుంచి పోటీ చేయడం ఆసక్తి లేదని ఎవరైనా అన్నా, క్షేత్రస్థాయిలో వారిపై ఫీడ్బ్యాక్ సరిగ్గా లేకపోయినా వెంటనే కొత్త వారికి అవకాశమిస్తూ రంగంలోకి దింపుతుంది. పార్టీ నియామకానికి కట్టుబడి లేని వారిని పక్కన పెడుతున్నారు. సిట్టింగ్లు ఎంత గగ్గోలు పెట్టినా ఫీడ్బ్యాకే ఫైనల్గా నిర్ణయాలు తీసుకుంటుంది వైసీపీ. పరుచూరు నుంచి పోటీ చేయాలని ఆమంచి కృష్ణమోహన్ని కోరడంతో ఆయన ససేమిరా అన్నారు. తనకు చీరాల కావాలని పట్టుబట్టారు. ఆయన ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా పరుచూరులో యడం బాలరాజుకు తొలిసారి అవకాశం ఇచ్చింది వైసీపీ అధిష్టానం. ఇటు కందుకూరు పరిస్థితి కూడా అంతే. సిట్టింగ్ మహిధర్ రెడ్డిని పక్కన పెట్టి కొత్తగా అరవింద యాదవ్ను కోఆర్డినేటర్గా నియమించింది. అంతకుముందు ఎంపీ మాగుంటను కూడా మార్చొద్దని బాలినేని అధిష్టానంతో ఓ రేంజ్లో రాయబారం నడిపారు. మాగుంట సీటు కన్ఫర్మ్ చేస్తేనే తాను పోటీలో ఉంటానని ఓ దశలో అధిష్టానానికి అల్టిమేటం ఇచ్చారు. కానీ ఇదేమీ పట్టించుకోని వైసీపీ అధిష్టానం మాగుంటను పక్కన పెట్టింది. దీంతో బాలినేని సైలెంట్ అయ్యారు. సీఎం జగన్కు సన్నిహితుడైన ఎంపీ వేమిరెడ్డి మాటను కూడా ఖాతరు చేయలేదు అధిష్టానం. తన పార్లమెంటు నియోజకవర్గంలోని అసెంబ్లీ సీట్లు ఎవరెవరికి ఇవ్వాలో వేమిరెడ్డి పలుమార్లు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. అయినా పార్టీ పెద్దల సర్వేలు, ఫీడ్బ్యాక్ల ఆధారంగానే గెలుపు గుర్రాలను బరిలోకి దింపుతున్నారు. సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేస్తూ సిట్టింగ్ల విషయంలో కఠినంగా వ్యవహరిస్తూ జాబితాలు విడుదల చేస్తుంది వైసీపీ.